ఈరోజు మనము అఘోర జ్వాలా భైరవి దేవి ఒక మంత్రము, సాధన, తంత్రము, యంత్రము, అలాగే మీకు అయ్యే లాభాలు తెలుసుకుందాం. అఘోర జ్వాల భైరవి వల్ల మనకు జరిగే లాభాలేంటి అది తెలుసుకున్నాక మంత్రం తెలుసుకున్నాము. మంత్రం తెలుసుకున్నాక ఇంకొన్ని విశేషాలు మనం మాట్లాడుకుందాం. లాభం లేకుండా జీవితం అంతా మొత్తం సర్వనాశనం అయిపోయి రోడ్డుకు వచ్చేసినప్పుడు కూడా ఈమె కాపాడుతుంది మనల్ని. అంతటి బలమున్న తల్లి అఘోర జ్వాలా భైరవి. మీరు ఒకవేళ అఘోర జ్వాలా భైరవి తల్లి ఒక తంత్రము చేయించుకోవాల్సిందే, యంత్రము చేయించుకోవాల్సింటే, మీకు ఏమీ సమస్య లేదు, ఇంటికి సేఫ్టీ కోసం చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు. మీకు సమస్యలుంటే దాన్ని పరిహరించుకోవడానికి కూడా ఈ యొక్క తంత్రము చేయించుకోవచ్చు. నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. నా పూర్తి పేరు Aghori Tantrik Amarrnaath కాల్ రుద్రనాథ్ కాల్ భైరవ్ అక్షానంద్ బ్రహ్మాస్త్ర గురూజీ. అంత లెంత్ వద్దు, ఈ యొక్క చిన్న పేరు గుర్తుంచుకోండి చాలు, అమర్నాథ్ గురూజీ. ఈరోజు మనము అఘోర జ్వాలా భైరవి దేవి ఒక మంత్రము, సాధన, తంత్రము, యంత్రము, అలాగే మీకు అయ్యే లాభాలు తెలుసుకుందాం. అఘోర జ్వాలా భైరవి దేవి అంటే మూడు పేర్లు ఉన్నాయి: అఘోర, జ్వాల, భైరవి. అఘోరలు అంటే మీకు తెలుసు, చాలా బలమైన వాళ్ళు, బలమైన దేవుడు శివుడు అని. జ్వాల అంటే తెలుసు కదా, అగ్ని. భైరవి అంటే తెలుసు కదా, భైరవుని పెళ్ళం. ఎలా ఉంటుంది ఈ మూడు కాంబినేషన్ ఒక్క దేవతలో వస్తే. అఘోర జ్వాలా భైరవి మంత్రము, యంత్రము, తంత్రము గురించి ఈరోజు సంపూర్ణంగా తెలుసుకుందాము. ఆఖరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఏదో ఒక పిలుపు ఆ దేవి వల్ల మీకు కలిగింది నా ద్వారా అని మీకు అర్థమైపోతుంది. కాకపోతే సంపూర్ణంగా మీరు చూస్తే మాత్రం అర్థమవుతుంది. ఇందులో మంత్రం కూడా చెప్తాను, దయచేసి బాగా వినిపించుకోండి. దీనివల్ల మీకు చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా అఘోర జ్వాలా భైరవి మంత్రము ఏంటంటే ఒక తంత్రం జతలో ఉపయోగించేటువంటి మంత్రం. చాలామంది నాకు కమెంట్ చేసి అడుగుతారు, గురుజీ మంత్రం వేయండి. ఒట్టి మంత్రంతో పనికిరాదు. మంత్రంతో మామిడికాయలు, మంత్రముతో మామిడికాయలు రాలుతాయా? లేదు కదా. రాయి అనే యంత్రం తీసుకొని చూపు చూసి ఈ కాయ, ఈ మామిడికాయ కొడతాను నేను అని చెప్పి ఆ చూపు చూసి సంకల్పం తీసుకునేది మంత్రము. ఆ రాయిని చేతిలో పట్టుకొని సరిగ్గా చూసి విసిరి ఆ మామిడి పండ్లని మనం కిందకి పడేయడము తంత్రం. ఇది మూడు కలిస్తే కదా మనము మామిడికాయని పగలగొట్టేది. అలా కాకుండా పొద్దున్న ఇంకా సాయంకాలం వరకు ఓం మామిడికాయ నమః, ఓం మామిడికాయ నమః నా చేతిలో కుదిరితే కుదురుతుందా? ఛాన్స్ లేదు. ఎవరైనా అట్లా చేస్తారంటే అదంతా మాయ అంతే. కాబట్టి యంత్రం, మంత్రం, తంత్రం మూడు కలిస్తేనే ఏదైనా జరిగేది. ఇప్పుడు చూడండి, నేను మీకు వీడియో చేసిస్తున్నా, అప్లోడ్ చేస్తున్నా, అది మీకు మీ ఫోన్లో ఛార్జింగ్ ఉండి, లేదు మీ టీవీలో కరెంట్ ఉండి, ఆ కరెంటుకి కరెన్సీ ఉండి, ఆ కరెన్సీ ఉన్న ఒక టీవీ కానీ ఫోన్ కానీ ఒక డివైస్ కానీ టవర్కి కనెక్ట్ అయ్యి, ఆ టవర్ని ఇంకా సిగ్నల్స్ తీసుకొని ఆ టవర్ శాటిలైట్కి కనెక్ట్ అయ్యి, ఆ శాటిలైట్కి ఇంకొక దగ్గర ఇంకా పవర్ పోయి, ఇవన్నీ ఇంతంతా జరిగితే మీరు నన్ను చూడగలుగుతున్నారు, అవునా కదా? సో మీ ఫోన్ కానీ టీవీ కానీ ల్యాప్టాప్ లేదో డెస్క్టాప్ కానీ యంత్రము, మీరు ఏది చూస్తున్నారు ఏది గ్రహిస్తున్నారు అది మంత్రము. మీకు ఇవన్నీ ఎలా సాధ్యపడ్డాయి, అలాగే దీంట్లో ఉండే ఛార్జింగ్ కానీ కరెంట్ కానీ ప్రాణశక్తి, ఇవన్నీ ఎలా మీకు అనుకూలాలు అవుతాయి, ఇది తంత్రం. ఇది మ్యాటర్. జస్ట్ మంత్రం కోసం ప్రయత్నించండి. చాలామంది మంత్రాలు జపం చేసుకోమని చెప్తారు, నేను కూడా చెప్తాను. కాకపోతే తంత్రంతో పాటు యంత్రంతో పాటు చేసుకున్నప్పుడు మీకు సంపూర్ణ లాభం ఉంటుంది, సరేనా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయము, అఘోర జ్వాల భైరవి వల్ల మనకు జరిగే లాభాలేంటి అది తెలుసుకున్నాక మంత్రం తెలుసుకున్నాము. మంత్రం తెలుసుకున్నాక ఇంకొన్ని విశేషాలు మనం మాట్లాడుకుందాం. అఘోర జ్వాల భైరవి మంత్రము వల్ల దుష్ట శక్తులు, దురాత్మలు, దుర్దేవతలు, దుష్టజనులు, శత్రువులు చేసిన చెడ్డ ప్రయోగాలు, చేతబళ్ళు, ఆరోగ్య స్థితి, మన ఆరోగ్య స్థితి కూడా బాగవుతుంది, మనకు ఐశ్వర్యము లభిస్తుంది. అంటే ఎలా ఐశ్వర్యం లభించమని మనం అక్కడ మంత్రంలో ఉండదు, కానీ మన దగ్గర దుష్ట శక్తులన్నీ దూరం అయిపోయి మనకి దైవశక్తి వచ్చినప్పుడు మనకి సంపూర్ణంగా ఆరోగ్య స్థితి బాగుంటుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు జ్వాలాభైరవి, అఘోర జ్వాలాభైరవి మంత్రం వినిపించుకోండి. ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు చెప్తా. అస్య శ్రీ జ్వాలాభైరవి కమలాగ్ని మహాజ్వాల మంత్రస్య హ్రీం హ్రీం జం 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 క్రోం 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 భూత ప్రేత పిశాచ ఏక విశాంతి గ్రహ తక్షణాన్మమ గ్రహ విధ్వంసనం కురు కురు మహాశూలధారిణి ద్వాంత్రి శతకోటి దేవతా భయంకరి అద్భుత శరీరే మేఘనాదిని మేఘవర్ణే మేఘాడంబరే సర్వభూత ప్రేత పిశాచ సంహారిణి సూర్యకోటి ప్రకాశిని షడ్గుణనిధి సర్వవేదాత్మకే సర్వమంత్రాత్మకే దయాపరే శక్తి శక్తి మహాశక్తి కరాళవదనే భూతగ్రం యక్షినిగ్రం చాకినిగ్రం డాకినిగ్రం ప్రేతగ్రం భైరుండగ్రం అపస్మారగ్రం ఉన్మాతగ్రం వ్యాఘ్రముఖగ్రం సింహముఖగ్రం బల్లోకముఖగ్రం శ్మశానవాసిగ్రం ఖడ్గగ్రహం కట్వగ్రహం చండీగ్రహం శల్మాలిగ్రహం బ్రహ్మ క్షుద్ర క్షత్రియ వైశ్యగ్రహం నీచగ్రహం పంచముఖగ్రహం అగ్నిభయంకర గ్రహం దోషభీతిగ్రహం, దుస్వప్నగ్రహం, దుర్బుద్ధిగ్రహం, బాలగ్రహం, జన్మాంతరగ్రహం, సర్వమారణగ్రహం, అఘోరగ్రహం, వల్లికవాసిగ్రహం, కాళిగ్రహం, కరాళిగ్రహం, చతుర్ముఖగ్రహం, శక్తి పరసుధారగ్రహం, ఆవేశాయ ఆవేశాయ మోహాయ మోహాయ ఎన్నల్లి ముఖతావళే ఇందు గ్రహతే శూలక్తಲೆ పోటు ಕುರಿತು ಕುರಿತು ಎನ್ನಂ ಕಂಡು ಶಿವನಂ ಕಂಡು ಶೀಘ್ರಂ ಭಯಪಟ್ಟು ಓಡಿಬಾ ಇದಂ ನೀತ ಮಹಾಶೂಲಧರಿತಾವಳೆ ರಕ್ತಮೋಹಿನಿಯಮ್ಮ, ಪಶ್ಚಿಮ ದೇಶವಾಸಿನಿ, ಬ್ರಹ್ಮ ರಾಕ್ಷಸ ವಕ್ಷಿಣಿ, ರಾಕ್ಷಸ ಸೌರಿ, ರುಂಡಮಾಲೆ ಧರಿಸಿ ಸರ್ವಗ್ರಹ ರೂಪೆ ಸರ್ವನಾನಾ ರೂಪೆ ಅನೇಕ ರಾಕ್ಷಸ ಸಂಹಾರೆ ನವನೀತ ತಿರುನಾತಲೆ ಕಟ್ಟುತ್ತ ಪಟ್ಟುತ್ತ ಆಳುತ್ತ ಕಾಳಿ ಇಳುತ್ತಮ್ಮ ವಾಳೆ ಮಹಾನೇತ್ರಿ ರಕ್ತನೇತ್ರಿ ಅಮರವೇಣಿ ಆಡಿವ, ವಜ್ರಮುಖಿ ಆಡಿವ, ಆನೆ ಮೇಲೂ ಮಾಡಿವ, ಕುದುರೆ ಮೇಲೂ ಮಾಡಿವ, ಮಹಾಶಕ್ತಿ ಆಡಿವ, ವಿಂ ವಿಂ శక్తి ఆడివ, రూమ్ రుద్రశక్తి ఆడివ, హుం హుం కరుణి ఆడివ, బ్రహ్మ భయంకరే ఆడివ, నల్ల ముఖతావళే సర్వగ్రహాశయం కొట్టు కొట్టు పట్టు సంహారి విడు విడు సకల పాపంಗಳನ್ನ శివ హ్లీం గ్లుం మహాయంత్ర మంత్ర స్వరూపిణి సకల దయాపరి సకల లోకనాయకి రుద్రప్రియే భూతగణాది సర్వగ్రహ నాశిని తమ్మం రక్ష రక్ష హుం హుం పెళు పెళు జం రం పట్టు పట్టు కం రం హుం పటు స్వహ. ఈ యొక్క మంత్రం వింటుంటేనే నాకు ఒళ్ళంతా రోమాంచనంగా ఉంటుంది. చాలాసార్లు అఘోరమైన దుష్ట ప్రయోగాలు జరిగి మన మీద మనకు ఎటువంటి లాభం లేకుండా జీవితం అంతా మొత్తం సర్వనాశనం అయిపోయి రోడ్డుకు వచ్చేసినప్పుడు కూడా ఈమె కాపాడుతుంది మనల్ని. అంతటి బలమున్న తల్లి అఘోర జ్వాలాభైరవి. ఎటువంటి నీచక్రియ మీ మీద జరిగి ఉన్నా కూడా అఘోర జ్వాలాభైరవి తంత్రక్రియ చేయించుకుంటే అంతే. ఎందుకంటే ఇక్కడ రాక్షసుల్ని కూడా సంహరిస్తుంది అన్నమాట అఘోర జ్వాలా భైరవి. ఆ తల్లికి మనం ఎన్ని కోట్లు నమస్కారాలు చేసినా తక్కువే. మీరు ఒకవేళ అఘోర జ్వాలా భైరవి తల్లి యొక్క తంత్రము చేయించుకోవాల్సింటే, యంత్రము చేయించుకోవాల్సింటే, మీకు ఏమీ సమస్య లేదు, ఇంటికి సేఫ్టీ కోసం చేయించుకోవాలంటే కూడా చేయించుకోవచ్చు. మీకు సమస్యలు ఉంటే దాన్ని పరిహరించుకోవడానికి కూడా ఈ యొక్క తంత్రము చేయించుకోవచ్చు. ఈ తంత్రం వల్ల మీకు కలిగే లాభాలు ఒక్కటి కాదు, రెండు కాదు. ఎందుకంటే చూడండి, చిన్నగా చెప్తాను ఇప్పుడు, నిదానంగా మీకు అర్థమయ్యేటట్టు. భూతగ్రహం, యక్షిని గ్రహం, చాకిని గ్రహం, డాకిని గ్రహం, ప్రేత గ్రహం, భైరుండ గ్రహం, అపస్మార గ్రహం, వ్యాఘ్రముఖ గ్రహం, సింహముఖ గ్రహం, భల్లూకముఖ గ్రహం, శ్మశానవాసి గ్రహం, ఖడ్గగ్రహం, కట్వగ్రహం, ఇలా గ్రహాలు ఎన్నెన్ని జాతులు ఉన్నాయో అన్ని జాతుల్ని అమ్మవారు కట్టేస్తారు.
కట్టు కట్టు పట్టు పట్టు సంహారి విడు విడు సకల పాపంగళన్న శివ అంటే పూర్వజన్మ పాపాలు ఉంటే కూడా నశివా అంటే నాశనం చెయ్యి, నాశనం చేసిరా. హ్రీం గ్లుం యం సం రం హం జుం ఇలా ఎన్నో బీజాక్షరాలతో ఎన్నో గ్రహాల ఒక కట్లుతో పాటు అమ్మవారు మనల్ని కాపాడడానికి స్వయంగా దిగుతారనమాట. అలాంటి తంత్రక్రియ ఇది. ఇదివరకు నేను ఇంత ఒక మొన్న ఈ మధ్యన ఖడ్గరావణ తంత్రం గురించి చెప్పినప్పుడు చాలామంది ప్రోత్సహించినారు, చాలామంది చూసినారు. చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. ఒకటి కంటే ఒకటి, ఒకటి కంటే ఒకటి, ఒకటి కంటే ఒకటి బలమైన మనము తంత్రక్రియలు చేసుకొని మన సేఫ్టీ మనం చేయించుకుందాం. మనకు ఆ దేవత అనుగ్రహం సంపూర్ణంగా మనకుండి మనల్ని కాపాడని అని చెప్పి ఆ దేవత పాదాలకు శరణు కోరుతూ నమస్కరిస్తూ నేను మీకు ఒక చిన్న విన్నపం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి, ఆల్లో పెట్టుకోండి బెల్ ఐకాన్ను. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి. అలాగే మీకు ఏమనిపించింది అని కమెంట్ చేయండి, మీకు ఇంకే విషయం తెలియపరచాలా నేను అని చెప్పి కూడా కమెంట్ చేయండి. అలాగే మీకు ఒక సంతోషకరమైన శుద్ధి ఏంటంటే ఈ యొక్క సాధన అఘోర జ్వాలాభైరవి సాధన చేసేటట్లయితే మిమ్మల్ని జీవితంలో ఎవడు ఓడగొట్టలేడు, ఎవడే కానీ మిమ్మల్ని టచ్ చేయలేడు. ఇప్పుడు నన్ను ఎవరైనా టచ్ చేయొచ్చా? చేయగలుగుతారా? చేసి మిగులుతారా? అవునా కదా? అలా బలంగా తయారైపోతారు మీరు. మళ్ళీ ఎవ్వరికి భయపడరు, ఎవ్వరికి అన్యాయం చేయరు, ఎవ్వరిని మీరు మోసం చేయాలా అనుకోరు. అర్థమైందా? మీకు ఎవరు మోసం చేయలేరు. ఇది రహస్యమైన విచారం. మంచిది. కానీ మీకు అఘోర జ్వాల భైరవి మీకు అన్ని సుఖశాంతులు నెమ్మది ఇచ్చి మిమ్మల్ని కాపాడని అని నేను ఆ భగవంతుని సంపూర్ణమైన ఒక ఆశీస్సులు మీకు కలగని అని ఆశీర్వదిస్తున్నాను. వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి అఘోర జ్వాలా భైరవి కృపా సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. మంచిది.